నా పేరు పవన్ కుమార్. నేను డిగ్రీ వరకు చదువుకున్నాను. నేను ప్రకృతి వ్యవసాయం మక్కువతో ఇక్కడ కొన్ని మోడల్ వేయడం జరిగింది. ఇక్కడే మా ఇల్లు అండి. అది మా ఇంటి రెండు వందల వంద మీటర్ల దగ్గరలోనే మేము ప్రకృతి వ్యవసాయ పద్ధతులు పాటిస్తూ మోడల్స్ వేయడం జరిగింది. అవి చూపిస్తాను మీకు, రండి. ఇది ఏ గ్రేడ్ అండి. ఇక్కడ ఉన్నది రైట్ సైడ్ ఉన్నది మనకు A grade, vegetable A grade. ఇది వెజిటేబుల్ ఏ గ్రేడ్ ఉండడం వల్ల ఇవి టమాటా, వంగ, బెండ, మిర్చి, గోరుచిక్కుడు ఇవి ప్రధాన పంట ప్రధాన పంటగా పెట్టుకొని దీంట్లో బయోడైవర్సిటీ క్రాప్ కింద ముప్పై రకాలు వేయడం జరిగింది. గడ్డ జాతి చూడండి, బీట్రూటు బీట్రూటు ముల్లంగి, చూడండి క్యారెట్ అన్నీ ఉన్నాయి. వీటిలో మళ్ళీ ఆ గడ్డ జాతి అయిపోయిన తర్వాత ఈ గోంగూర ఒక బెడ్కు ఒక లైన్ లైన్ గీసి గోంగూర ఒకటి, చుక్కాకు, ఇది ఇది పాలాకు పాలాకు, చుక్కాకు ఇలా మార్చి మార్చి వేయడం జరిగింది. ఇలా వే దీంట్లో కూడా మళ్ళీ దీంట్లో అల ఆకుకూరలు నాలుగైదు రకాలు వేసుకున్నామండి. ఆకుకూరలతో పాటు కూరగాయలు కూడా ఒక నాలుగు రకాల ఐదు రకాలు వేసుకున్నాము. వంగ, ఇక్కడ టమోటా, ఇక్కడ బెండ, ఇక్కడ మిర్చి అన్నీ వేయడం జరిగింది. దీంతో పాటు అలసంద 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 ఆనప, గోరుచిక్కుడు ఇక్కడ చూడండి చిక్కుడు, ఇలా అన్నీ వేసుకోవడం జరిగింది. ఇవన్నీ బయోడైవర్సిటీ క్రాప్స్ కింద వస్తాయి. గోరుచిక్కుడు, బెండ, ఇక్కడ బెండ, టమోటా, వంగ, మళ్ళీ గోరుచిక్కుడు మధ్యలో. వీటిలో ఎర్ర పంటలుగా ఆముదము, బంతి కూడా పెట్టుకోవడం జరిగింది. ఈ మోడల్లో అక్కడక్కడ సజ్జ, అక్కడ మొక్కజొన్న ఉంది. ఆ సైడు మొక్కజొన్న కూడా అక్కడక్కడ మొక్కజొన్న కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ కూడా ఉన్నాయి, ఈ పక్క కూడా. మా యొక్క ఏ గ్రేడ్ మోడల్లో ప్రధాన పంటతో పాటు నాలుగు సహ పంటలు వేసుకొని ఆ దాంట్లో పదహైదు నుంచి ఇరవై రకాల బయోడైవర్సిటీ క్రాప్స్ వేయడం జరిగింది. ఈ ప్రధాన పంటకు అయ్యే ఖర్చును, పెట్టుబడిని ఈ సహ పంట ద్వారా లేదా బయోడైవర్సిటీ ద్వారా ఆదాయం పొందుతూ ప్రధాన పంటకు అయ్యే ఖర్చును మనము ఇది ఇవి తీసుకో ప్రధాన పంటకు అయ్యే ఖర్చును తీసుకోవడం జరుగుతుంది. గ్రేడ్ మోడల్ వేయకముందు మేము దీంట్లో పిఎండిఎస్ వేయడం జరిగింది. పిఎండిఎస్ కూడా లైన్ షోయింగ్ పద్ధతిలో వేసి తరువాత నలభై ఐదు రోజుల తర్వాత వాటిని కలేదున్ని నీట్గా మనం బెడ్లు తయారు చేసుకొని ఏ గ్రేడ్ మోడల్ కావాల్సిన బెడ్లు బెడ్ తయారు చేసి దాంట్లో ఫస్ట్ ఘనజీవామృతంతో పాటు విత్తనాలను బీజామృతంతో శుద్ధి చేసి మేము విత్తనాలు వేయడం జరిగింది. ప్లస్ ఈ విత్తనాలన్నీ మా సొంత విత్తనాలండి. మేము ఎక్కడ బయట హైబ్రిడ్ విత్తనాలు ఏం తేవడం లేదు. సొంత విత్తనాలు మేము తీసు ముందు చేసి తీసుకోవడం వల్ల సొంతంగా మా తీసుకొని వాటిని బీ బీజామృతంతో విత్తన శుద్ధి చేసి మేము లైన్స్ ఈ గడ్డ మీద వేయడం జరిగింది. ఈ విధంగా బెడ్లు వేసుకొని ఈ బెడ్ల మీద ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. దీంట్లో ఇక్కడ బెండ, ఈ మిర్చి, గోరుచిక్కుడు, టమాటా, మళ్ళీ బెండ, మళ్ళీ వంగ, గోరుచిక్కుడు, ఇక్కడ మళ్ళీ ఆకుకూరలు, గో గోంగూర, పా పాలాకు ఇవన్నీ వేయడం జరిగింది. ముల్లంగి ఇవన్నీ కూడా వేయడం జరిగింది. మేము ఇక్కడ బార్డర్ క్రాప్స్ కూడా వేయడం జరిగింది. సజ్జ, మొక్కజొన్న, జొన్నలు వేయడం జరిగింది. మూడు మూడు లైన్లు అడ్డంతా. ఈ విధంగా మేమంతా ఏ గ్రేడ్ మోడల్ అంతా వేయడం జరిగింది. ఇదంతా ఎకరా ఏ గ్రేడ్ మోడల్ వేసాము, ఎకరాలో వేసుకున్నాము.